వీళ్ళకి ఏం పని లేదు, ఇట్లా కుప్పలు పెట్టినట్టే ఉంది ఇది.
అదొక ఆర్ట్. ఎవరంటే వాళ్ళు కట్టరు, దాన్ని ఎక్స్పర్ట్స్ ఉంటారు, వాళ్ళే కడతారు.
యూరోప్, యుఎస్లో, జర్మనీలో రౌండ్గా చుడతారు.
సరే. ఇది నేను కడతానా?
గోధుమ.
నాకు వచ్చు.
ఇదే.
మొత్తం వడ్లన్నీ లోపల సైడ్కి వెళ్తాయి, ఓన్లీ మొదలు బయటకు వెళ్తాయి. ఫస్ట్ కింద బేస్ చేసుకొని అది వేసుకుంటూ వేసుకుంటూ చుట్టూ తొక్కుంటూ రావాలి. ఈ వర్షం వచ్చినా ఏం కాదన్నట్టు గడ్డి వాములాగానే కింది జారిపోతాయి, వడ్లు అట్లే ఉంటాయి.
అదే
ఇంకా తర్వాత
వీళ్ళకి ఎప్పుడో మంచి రేట్ వచ్చినప్పుడు అమ్ముకుంటారు.
యాక్చువల్గా అది గింజను ఇదైతే సీను, గింజ బాగా
సరే.
మగ్గుతుంది.
మగ్గుతుంది అనమాట.
ఉమ్, ఉమ్.
గింజ పెద్దగా అవుతుంది.
అవును.
ఆ తడికి, ఆవిరికి న్యాచురల్ కదా,
ఉమ్. అవునులే సార్.
మంచి టేస్ట్ వస్తుంది వరి.
ఇంకోటి కూడా ఇది మనకు చేను మీద ఉన్నప్పుడు ఎలాంటి పురుగు రాదు, ఏది గడ్డి మీద ఉన్నప్పుడు
ఉమ్, ఉమ్.
ఇక
ఓకే, అది కొట్టేస్తే పురుగు పెరుగుతుంది, గడ్డి నుంచి దూరం చేస్తే.
పురుగు దాన్ని సపరేట్ చేస్తే జొన్నలైనా అంతే, ఏవైనా అంతే కదన్న.
ఉమ్, ఉమ్,
జొన్న చొప్ప కూడా ఒకప్పుడు మేము అట్లే కట్టేది, ఇట్లనే రాసు
ఉమ్.
దిక్కులేని దూరంగా కనపడుతున్నాయి అన్నీ.